ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది తప్పు కాదు. ఎందుకంటే ఆయన చాలా నిజాయితీగా చెప్పిండు. ఏ మాట మాట చెప్పాలి, చాలా నిజాయితీగా చెప్పిండు. ఆయన టీవీలోనే చెప్పిండు. ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు. మరి వాళ్ళు మోసపోవాలని కోరుకుంటున్నప్పుడు, మోసగాళ్ళనే నమ్మినప్పుడు మరి మేము మోసం చేయాలి కదా, చేయకపోతే ఎట్లుంటది అని రేవంత్ రెడ్డి గారు పాపం చాలా నిజాయితీగా చాలా గట్టిగా చెప్పిండు. మనదే తప్పు, మనం ప్రజలకు చక్కగా చెప్పలే ఈయన మోసగాడనే మాట, కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందన్న మాట మనం చక్కగా తీసుకుపోలేకపోయినాం, మనం విఫలమైనాం. రేవంత్ రెడ్డి తప్పు లేదు. రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల్ల మోసగాడు ఆయన, అలా తప్పేం లేదు. ఇంకా ఇక సరే ఆయన అధికారంలోకి వచ్చిండు, ఎన్నెన్నో హామీలు ఇచ్చిండు, నాలుగు వందల ఇరవై హామీలు, యూత్ డిక్లరేషన్ అని, ఎస్సీ డిక్లరేషన్ అని, ఎస్టీ డిక్లరేషన్ అని, బీసీ డిక్లరేషన్ అని, మైనారిటీ డిక్లరేషన్ అని, మేనిఫెస్టో అని, ఆరు గ్యారంటీలని, ఇవాళ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది. వచ్చినాక ఆయన మాట్లాడే మాటలు, ఈ తొంభై మూడు రోజుల్లో ఆయన భాష, ఆయన హావభావాలు, ఆయన గొంతు చించుకుంటూ పెడబొబ్బలు పెడుతూ పెడుతున్న లొల్లి నాకైతే అర్థమైతలేదు. మనమేమో మంచిగా దిలాసాగా ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం, మంచిగా మనం మాట్లాడుతున్నాం, ఏ బాధ లేకుంటున్నాం మనం. ఆయన మాత్రం ఎక్కడ ఎవడు కుర్చీ గుంజుకుంటాడో అన్నట్టు రోజొక్కసారి లో లొడలొడలొడ డబ్బల రాళ్ళే చూపినట్టు ఓ రోజంతా లొల్లి పెడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నా మీరు చూస్తున్నారు. కాక మొన్న అంటాడు, ఏమంటాడు ఆయన? మెడల పేగులేసుకొని తిరుగుతా, మెడల పేగులేసుకొని తిరుగుతావు, నువ్వు బోటి కొట్టేటోను ఏంటిది నువ్వు మెడల పేగులేసుకొని తిరుగుతా అంటే? అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటనేనా? లాగుల తొండలు ఇడుస్తా అంటాడు. లాగుల తొండలు ఇడుస్తుడే ఏంది నాకు అర్థం కాదు. ఇది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటనా? ఊళ్ళలో కూడా మాట్లాడతలేరు ఇవాళ రేపు వాళ్ళు బజార్ల పంచాయతీలో కూడా అట్లా తిట్టుకుంటలేరు. ఇంకా చిల్లర ఎంత గలీజ్ అంటే ఇక కాక కాక అయినా ఎట్లా మొత్తానికి ముఖ్యమంత్రి. అందుకే నేను ఇప్పుడు కామారెడ్డి కోతాడ చెప్పారు నాకు, ఆయన పేరు రేవంత్ రెడ్డి కాదు పొంకనాల పోతిరెడ్డి అని పెట్టుర్రు అని చెప్పారు. నిజంగా కూడా పొంకనాల పోతిరెడ్డి ఆయన. ఎందుకంటే నరకుడే నరకుడు, ఎటు పడతాడు, నోరు ఉంది కదా అని ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఎన్నెన్ని కథలు చెప్పిండే రైతులకు. ఉరుకున్రి, నేను డిసెంబర్ తొమ్మిది నాడు నేను సంతకం పెడతా, అప్పటిదాకా లోన్ తీసుకుని వాళ్ళు ఉంటే ఉరుకుర్రి డిసెంబర్ ఎనిమిది దాకా దో లాక్ లోన్ తెచ్చుకోని బ్యాంకులా, నేను వస్తున్నా, నేను సంతకం పెడతా అని నరికిండు. మరి డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, ఇవాళ ఏం తారీఖు? మార్చి పది. ఇవాళ మరి అడిగితే బాధ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ అడిగినాం అనుకో గట్టిగా, అగో నేను కుర్చీలో కూర్చోనే లేదు, అటొక దౌడ ఇటొక దౌడ వాయిస్తారు, ఇదేం బాధ అని మాట్లాడతాడు ఆయన. మేము చెప్పినామా తారీఖు పెట్టమని, తేదీలు పెట్టమని, డెడ్ లైన్లు పెట్టమని, నరుకుమని, పొంకనాలు కొట్టుమని మనం చెప్పినామా? నువ్వే కొడుతుంది పొంకనాల పోతిరెడ్డి లెక్క తొమ్మిది తారీఖు ఇది చేస్తా. ఇంకోటి ఏమన్నాడు, పదివేలే ఇస్తుండు కేసీఆర్ బిచ్చమిచ్చినట్టు, నేను పదిహేను వేలు ఇస్తా మీరు ఆగుండ్రి అన్నాడు. ఇలా రైతు బంధు పడ్డదా?
రాష్ట్రంలో రెండు రెండున్నర ఎకరాలకు తప్ప ఎవరికి వడలే. మళ్ళా సిగ్గు లేకుండా ఉపన్యాసాలు చెప్తున్నాడు, రైతు బంధు కాదట, రైతు భరోసా చాలు చేసిన అంటాడు. సిగ్గు లేకుండా అబద్ధాలు ముఖ్యమంత్రి స్థాయిలో. రైతు భరోసా అంటే ఏంది? పదిహేను వేలు ఇవ్వాలి. రైతు బంధు పదివేలు, రైతు భరోసా పదిహేను వేలు. మరి ఇచ్చిండా పది పదిహేను వేలు? సిగ్గు లేకుండా మాట్లాడొచ్చా? ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పొచ్చా? గింత నీతి లేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నరికిండు ఆనాడు పొంకనాలు కొట్టిండు. ఏమన్నాడు? ఆడబిడ్డలందరికీ కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు తెలంగాణలో, పద్దెనిమిది ఏళ్ళు నిండినోళ్ళు. కోటి అరవై ఏడు లక్షలు అందరికీ మీ కోడళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, ఇది నా జిమ్మెదారు అన్నాడు. కోడళ్లకు అత్తలుంటే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఆ అత్తలకు ఒక ముసలయ్య కూడా ఉంటే ఆయనకు కూడా నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇద్దరు ఒకరికే ఇస్తాడు, నేను ఇద్దరికి ఇస్తా, మీరు నన్ను కూర్చోబెట్టురు అన్నాడు. ఒక లెక్క చెప్పిండు. ముసలయ్యకు నాలుగు వేలు, ముసలవ్వకు నాలుగు వేలు, కోడలి పిల్లకు రెండు వేల ఐదు వందలు, పదివేల ఐదు వందలు నేనే సాదుతా, కూసోబెట్టి సాదుతా అన్నాడు. మరి ఏమాయ పొంకనాల పోతిరెడ్డి, ఏడవాయ నీ రెండు వేల ఐదు వందలు, నీ నాలుగు వేల రూపాయలు, నీ చేయూత, నీ మహాలక్ష్మి ఎక్కడ పోయింది? ఇంతవరకు తొంభై మూడు రోజులైతే అతి లేదు గతి లేదు. రైతులకు చెప్పిండు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర కాదు, దాని మీదికెళ్ళి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా కింటాల్కు అన్నాడు. అన్నాడా లేదా? ఆ రోజు పొంకనాలు కొట్టిండు. ఇప్పుడు ఏమైంది మరి? ఏ త్వరలో వండుకున్నావు?